Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి స్నాక్ ఐటమ్ అండి. క్యాబేజీతో వడలు చేశాను. ఇవైతే చాలా బాగా వచ్చినాయి టేస్ట్. సో మరి క్యాబేజీ ఇష్టపడని వారు ఈ విధంగా చేసి పెడితే చక్కగా తినేస్తారనమాట. ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరి ఈ వడ ఎలా చేయాలో మనం ప్రాసెస్ చూద్దామా? ఈ రెసిపీ కోసం అయితే క్యాబేజీని కట్ చేసుకుని నేను హాఫ్ బాయిల్ అయితే చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అది క్యాబేజీని బట్టి మనం ఇవైతే తీసుకోవాలి. అలాగే దీంట్లోకి 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను శనగపిండి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీని మనం ముందుగా సగం ఉడికించుకోవడం వలన క్యాబేజీ స్మెల్ అయితే రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని కొద్ది కొద్దిగా వేసి దానికి మనకి ముద్ద అయ్యేటట్టు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా ఎందుకు వేసుకోవాలని అంటే దాంట్లో క్యాబేజీ ఉడికించాం కదా, దాని ఆ వాటర్కి ఎంత పడుతుందో అంత కలుపుకోవాలి. నాకు ఆ కప్పు మొత్తం పట్టింది. అట్లానే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా పిండి అవసరమైతే వేసుకోవచ్చు. నాకైతే ఆ కప్పు పిండి సరిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండినైతే చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఈ విధంగా చేతిలో పెట్టి చక్కగా ప్రెస్ చేసి వడలు షేప్లో బయట పైకి క్రాక్స్ అట్లా రాకుండా ఇలా చేసి పెట్టుకోవాలి. ఇలాగ మనకి ఆయిల్లో ఎన్ని పడతావో అన్నీ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే లోపల మంచిగా కుక్ అవుతాయి, బయట క్రిస్పీగా ఉంటాయి. హైలో పెట్టేస్తే మాడిపోతాయి. ఇలా మనకి ఆ బాండీలు ఎన్ని పడతాయి అన్ని వేసుకున్న తర్వాత ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకైతే టర్న్ చేసుకోవాలి. ముందే పెట్టి తిప్పేస్తే ఇవి విడిపోతాయి. మనం వేసింది బియ్యం పిండి కాబట్టి పైన కలర్ రావడానికి కాస్త టైం పడుతుంది. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే మంచిగా లోపల కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట. చూసారా, ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి.
చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఈ కలర్ వస్తే మనకు సరిపోతుంది. ఇంకా ఇవి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వడలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. బయట తినే జంక్ ఫుడ్ కంటే కూడా ఇవి చాలా బెటర్ అండి. ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి డీప్ ఫ్రై ఏం కాదు, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోలేదు. టేస్ట్ చాలా బాగా వచ్చాయి. ఇవి చక్కగా మనం ఏదో ఒక పచ్చడి కానీ సాస్ కానీ వేసుకొని తినేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇది కలర్ ఎంత మంచిగా ఉందో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంది కదా. దీన్ని నేను టమాటా కారంతో టేస్ట్ చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. చూసారు కదండి టేస్టీ టేస్టీగా క్యాబేజీ వడలు ఎలా చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.